శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. రేపు ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ శనివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, ఈ కుంభరాశి వారు రేపు మీరు ఏ పరిహారం చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు అనే పూర్తి అంశాలు అన్నిటినీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి అనేది పన్నెండు రాశులలో పదకొండవ రాశి. ఈ కుంభరాశి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు చూసినట్లయితే గనుక రేపటి రోజున ఈ రాశి వారు కొత్త పనులు చేయడానికి వీరు శ్రీకారం చుడతారు. అదేవిధంగా మీరు ప్రారంభించిన పనులను పూర్తి చేయడానికి మీ యొక్క మిత్రుల సలహాను లేదా మీ కుటుంబం యొక్క సపోర్ట్ను తీసుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతారు. వాళ్ళతో కలిసి మీ పనులు అన్నిటినీ కూడా మీరు ఈజీగా పూర్తి చేసుకునేటటువంటి పరిస్థితులైతే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశి వాళ్లకు రేపు ఆరోగ్యపరంగా చూసినట్లయితే గనుక ఆరోగ్యం విషయంలో మీకు అనారోగ్య సమస్యలు తొలగిపోవడానికి మీకు అవకాశం వస్తుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ సమయంలో మీరు ముఖ్యంగా ఎవరైతే మీరు ఫిట్గా ఉండాలి అని ఆలోచన చేస్తే గనుక యోగా, వ్యాయామం, నడక, ధ్యానం లాంటివి చేసే అలవాటును మీరు ఏర్పరచుకుంటే గనుక మీరు మరింత చలాకీగా ఉత్సాహవంతంగా ఉంటారు. ముఖ్యంగా మీకు శారీరక ఆరోగ్యం కోసం, మానసిక దృఢత్వం కోసం యోగా కానీ ధ్యానం కానీ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ రాశి వాళ్లకు మీ యొక్క జీవితంలో చీకటి రోజుల నుండి బయటపడటానికి ధనం అనేది చాలా వరకు ఉపయోగపడుతుంది. కాబట్టి మీకు డబ్బులు అనేవి ఎంత ఇంపార్టెంటో తెలిసేటటువంటి విధంగా రేపటి రోజు అనేది ఉండబోతూ ఉంది. కాబట్టి డబ్బులను సేవింగ్స్ చేయడానికి మీరు ఎక్కువగా ప్రయత్నం చేయాలి. ఇక మీరు ఆర్థిక సమస్యలను తొలగింపజేసుకోవడానికి ఆదాయ వనరులు పెంచుకోవడానికి ప్రయత్నాన్ని చేస్తారు. ఇక అదేవిధంగా రేపటి రోజున ఈ రాశి వాళ్లకు ప్రేమ జీవితం తాలూకు రంగులమయంగా మారుతుంది. మీ యొక్క జీవిత భాగస్వామితో మీరు మరింత సమయాన్ని కలిసి గడపబోతూ ఉన్నారు. మీ దాంపత్య జీవితంలో ప్రేమానురాగాలు రెట్టింపు అవుతాయి. ఇక నిరుద్యోగులకు కొంతకాలంగా ఇంటర్వ్యూలకు వెళ్తూ ఉండి ఇంకా సరైన ఉద్యోగం రాకపోయి ఉంటే గనుక మీకు సమయం అనేది వచ్చేసింది. మంచి ఉద్యోగం వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఉద్యోగపరంగా మీరు మంచి లైఫ్ని లీడ్ చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. వ్యాపార పరంగా కూడా వీరికి అనుకూలంగా ఉండబోతుంది. మీ వ్యాపారంలో ఉండే ఒడిదుడుకులు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా మీరు చేసేటటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇప్పుడు ఈజీగానే పూర్తి చేసుకోగలుగుతారు.
ఏది ఏమైనప్పటికీ రేపటి రోజున ఈ రాశి వారికి విశేష శుభయోగాలు అనేవి పొందే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక ఈ రాశివారి రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందుల నుండి బయటపడి అనుకూలవంతమైన శుభ ఫలితాలు పొందడం కోసం రేపటి రోజున నవగ్రహ స్తోత్రాలు పఠించండి. వీలైతే ఆలయానికి వెళ్ళి నవగ్రహ ప్రదక్షిణ చేసుకోవడం ద్వారా మరిన్ని శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.